హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరి జీవితాలలో ఈ దీపావళి పండగ వెలుగు నింపాలని కోరుకుంటూ అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు తోటలో ఉన్న పువ్వులన్నీ దీపావళి పండగకు తెంపుకుందాం. మన తోటలో పువ్వుల వనం ఏ విధంగా ఉందో, ఎక్కడ చూడు పువ్వులే. ఈ దీపావళి పండగకు దీపాలలాగా వెలుగుతున్న పువ్వులు చూస్తురు కదా, చక్కటి పువ్వులు, రంగురంగుల పువ్వులు, మన తోటలో పువ్వులు. ఇప్పుడు ఈ పువ్వులన్నీ తెంపుకుందాం. చూడండి ఎంత చక్కటి పువ్వులు మన తోటలో పువ్వులు, సంతోషాన్ని నింపే పువ్వులు మన తోటలో పువ్వులు. చూస్తురు కదా, ఇదొక కలర్ అయితే ఇక్కడ చూడండి ఇదొక కలరు. అలాగే ఇక్కడ వైట్ కలర్స్, వైట్ జీనియా. అలాగే ఇక్కడైతే పింక్ కలర్. ఇంకా రెడ్, రెడ్ చూసిరా, రెడ్ కలర్, ఇదంతా రెడ్ కలర్. పింకులోనే నాలుగైదు రకాలన్నమాట మన తోటలో జీనియా. ఇక్కడ చూడండి ఈ పింక్ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. బొకే మాదిరే కలర్ కలర్ జీనియా పువ్వులు. మనం లక్ష్మీదేవి దగ్గర ఒక ఫ్లవర్ వాజులో నీళ్లు పోసి ఈ బొకేను అందులో పెడితే మూడు నాలుగు రోజుల వరకు ఈ పువ్వులు అనేటివి చెక్కు చెదరకుండా ఉంటాయి. ఇంకా ఇక్కడ జర్మనీ పువ్వులు చూడండి, ఇవి జర్మనీ బంతి, ఇవి కూడా రంగు రంగుల జర్మనీ బంతి. అన్ని మన తోటలో రంగు రంగుల పువ్వులే. ఒక్కొక్క జాతికి చెందిన పువ్వులు నాలుగైదు రకాలు ఉన్నాయి, అంటే కలర్స్ అన్నమాట. ఇదొక కలర్ అయితే ఇంకా ఇదొక కలర్, ఇది ఇంకొక కలరు. అన్ని బొకేల మాదిరి పువ్వులే చూడండి మన తోటలో పువ్వులు. చూడండి ఇది కూడా బొకే మాదిరి వచ్చిన జర్మనీ బంతి. ఇంకా ఇవన్నీ జర్మనీ బంతియే. ఇంకా ఇప్పుడు దాలియా తెంపుకుందాం. ఇక్కడ చూడండి దాలియా ఎంత మంచి కలరు దాలియా అయితే. ఇంకా ఇక్కడ వైట్ దాలియా. ఈరోజు దాలియా ఫ్లవర్స్ అయితే తక్కువనే ఉన్నాయి. పెరటి తోటలో అయితే గుత్తులు గుత్తులు ఉన్నాయి. చూడండి దాలియా కూడా మంచి బొకే మాదిరే ఉంది. ఇంకా ఇక్కడ కాస్మోస్, కాస్మోస్ చూసారా, ఎల్లో కలరు. కాస్మోస్లో కూడా ఐదు రంగులు ఉన్నాయి.
Double colour, lemon yellow, yellow, pink. ఇప్పుడు ఇవి కూడా మీకు బొకే మాదిరే కనిపిస్తాయి. ఇంకా అక్కడ పింక్ ఉంది, తెంపుదాం. ఇంకా ఇవి వచ్చేసి పింక్. చెప్తున్నా కదా, మిద్దె తోటలో కూరగాయలు లేకుండా అయిపోయినాయి, అన్ని పువ్వులే ఉన్నాయి అన్నమాట. అంటే ఏ పువ్వు మంచిగా కనిపిస్తే ఆ పువ్వు తెచ్చి పెట్టుకుంటున్నాం కదా, అట్లా పువ్వులే ఎక్కువైపోయినాయి. చూడండి, లెమన్ ఎల్లో, ఎల్లో, పింక్, ఇంకా డబల్ కలర్ కాస్మోస్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ రోజు అవి పుయ్యలేదన్నమాట. ఇంకా రోజ్ పువ్వులు చూడండి, ఇంకా గులాబీ పువ్వులు ఇక్కడ చూడండి. ఇది లోకల్ గులాబీ. నేను నడుస్తుంటే నా కాలు తలిగి కుండి కింద పడ్డది, కుండి వలిగిపోయింది చూడండి. ఇంకా ఈ గులాబీ చెట్టుకు కూడా రెండు గులాబీ పువ్వులు, మన నాటు గులాబీ పువ్వులు. ఇంకా ఇక్కడ చూద్దరండి, ఇవి ఒక కలర్ గులాబీలు. ఇవన్నీ గులాబీలే ఉన్నాయి, ఇవి కూడా తెంపుకుందాం. అసలు తోటలోకి వస్తే ఏ పువ్వులు తెంపాలో అర్థం కాదు, నచ్చిన పువ్వులు మన తోటలో. ఇన్ని పువ్వులు ఉంటే ఎవరికి నచ్చాయి చెప్పండి. ఇంకా ఇక్కడ వైట్ గులాబీ, ఇది కూడా ఒక గుత్తే చూడండి. ఈ గుత్తి కూడా ఇట్లే తెంపుకుందాం. చూసిరా? ఇంకా గులాబీలు కూడా ఈరోజు చాలా ఉయ్యలేదు, కొన్నే పూసినాయి. ఇది కూడా ఒక బొకే మాదిరి గులాబీ అన్నమాట. గోరింక పువ్వులు చూడండి ఎంత ముద్దుగున్నాయో. ఇవి విత్తనాలు ఎందుకో తక్కువ వస్తున్నాయి. మన ఆరెంజ్ కలరు, రెడ్ కలర్ ఏమో ఎక్కువ వస్తున్నాయి, ఇవి విత్తనం అనేది తక్కువ వస్తుంది. ఇంకా మన మాల్వా అయితే అందాలకే అందం, అసలు మనం తెంపకున్నా సరే ఇట్లా బొకేల మాదిరే ఉంటది. ఇంకా ఆరెంజ్ కలర్ చూడండి విత్తనాలు ఎట్లున్నాయో. ఇంకా ఇవి విత్తనాలు ఏమో గుత్తులు గుత్తులు వస్తాయి, ఇవి మాత్రం విత్తనాలు లేవు చూడండి. మీరు చెట్టు చూస్తే తెలుస్తుంది, ఇవి వచ్చినంత విత్తనము ఈ పింక్ కలర్ రావటం లేదు. ఇంకా మన తోటలో రంగురంగుల డిసెంబర్ పువ్వులు ఉన్నాయి కదా, ఈ డిసెంబర్ పువ్వులు కూడా తెంపుకుందాం. చూడండి, ఇది ఒక రకం డిసెంబరాలు. మన తోటలో ఉన్న డిసెంబర్ పువ్వులన్నీ తెంపుకుందాం. అలాగే బ్లూ కలర్ డిసెంబరం, ఇవి బ్లూ డిసెంబర్ పువ్వులలో ఐదు ఆరు రకాలు అయిపోయినాయి మన తోటలో. ఈరోజు పూసిన పువ్వులు అయితే మీకు తెంపి చూపిస్తా.
పింక్ కలర్ డిసెంబరాలు చూడండి, చెట్టు నిండా పూసినాయి. ఈరోజు ఎన్ని పువ్వులు పూసినాయో చూడండి. పింక్ కలర్ డిసెంబరం. ఇంకా ఈ పువ్వులు కూడా తెంపుదాం. అయితే ఈ పింకులో రెండు రకాలు ఉన్నాయి నా దగ్గర, లైట్ పింకు, డార్క్ పింకు. ఇప్పుడు ఇది ఒక రకం పింకు కదా, ఇంకో రకం కూడా ఉన్నాయి. అవి ఇంకా పువ్వులు పూయలే అనమాట. కొన్ని రోజులలో అవి కూడా పువ్వులు పూస్తాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ అనమాట. ఇది వైట్ కలర్ డిసెంబరాలు. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్లూ కలర్. ఇంకా చాలా చెట్లు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు వీకి ఇచ్చేస్తున్నా నేను. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క చెట్టు ఉంచుకొని అన్నీ తెలిసిన వాళ్ళకి ఇచ్చేస్తున్నా. ఇంకా ఇక్కడ రెడ్ కలరు. ఈరోజు రెడ్ కలర్ ఎక్కువ పూయలేవు. ఇక చూడండి, ఆరు రకాల డిసెంబర్ పువ్వులు. వైటు, బ్లూ, రెడ్, పింకు, నామాల డిసెంబర్, ఎల్లో కలర్. ఆరు రకాల డిసెంబర్ పువ్వులు ఇప్పుడు మన తోటలో నేను తెంపుకున్నా. ఇప్పుడు శంకు పువ్వులు తెంపుకుందాం. శంకు పువ్వులలో కూడా నాలుగైదు రకాలు ఉన్నవి. ఈరోజు పూసిన పువ్వులు తెంపుకుందాం. ఇవి వైట్ మీద బ్లూ డాట్స్ ఉన్న డబుల్ పెటల్ శంకు పువ్వులు అన్నమాట. కాయలైతే నిండుగా ఉన్నాయి చూడండి, చెట్టు నిండా కాయలే. పింక్ కలర్ శంకు పువ్వులు. ఈరోజు శంకు పువ్వులు కూడా ఎక్కువ పుయ్యలేవు మన తోటలో, చాలా తక్కువ పూసినాయి. ఇగో విత్తనాలు చూడండి ఎట్లున్నాయో, శంకు పూల విత్తనాలు. అవే పడతాయి, అవే మొలుస్తాయి. చూసిరు కదా, ఇగో ఎట్లున్నాయో చూడండి, అన్నీ ఎండిపోయినాయి. ఇంకా ఇక్కడ బ్లూ కలర్ శంకు పువ్వులు. వైట్ ఉన్నాయి, పింక్ ఉన్నవి, ఏడెనిమిది కలర్స్ అయినాయి ఈ శంకు పువ్వులలో. కానీ ఈ రోజు పుయ్యలేదు మీకు చూపించడానికి. ఇంకా పోకబంతి పువ్వులలో మూడు రంగులు ఉన్నాయి మన దగ్గర. మూడు కాదు నాలుగు ఉన్నవి. కాకపోతే ఈ రోజు మాత్రం మనకు మూడు రంగులే దర్శనమిస్తాయి అన్నమాట. చూడండి పోకబంతి పువ్వులు, లైట్ పింక్ అన్నమాట. మీరు చూడొచ్చు ఎట్లుంటది అనేది. ఇక చూడండి లైట్ పింక్ భలే ఉంది కదా. ఇవి వచ్చేసి లైట్ పింక్ పోకబంతి. అలాగే వైట్ ఇక్కడ చూడొచ్చు మీరు, వైట్ వైట్ చాలా ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి పింక్ కలర్.
అలాగే రెడ్ కూడా ఉన్నాయి నా దగ్గర, మీకు ఇప్పుడు నేను చూపిస్తా. అయితే ఇప్పుడు పువ్వులు లేవు. నేను అప్పుడప్పుడు ఇట్లా పువ్వులు ఉంటే తెంపి మట్టిలో వేస్తా కదా, అలా మట్టిలో వేస్తే మొలిచిన నారైతే వచ్చేసింది. మన రెడ్ కలరు పోకబంతి ఇగో ఇక్కడే ఉంది చూడొచ్చు. ఇక చూడండి, ఇది రెడ్ కలరు పోకబంతి నార అన్నమాట. నేను మట్టిలోకి వేస్తా కదా, మట్టిలోకి విత్తనాలు వేస్తా కదా, అట్లా మొలిచిందనమాట. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మూడు మొలిచినాయి చూడండి. ఇంకా ఇక్కడ వైట్ చూడండి. నేను అన్ని పీకేస్తున్నా అనమాట. ఎక్కువ మొక్కలు ఉంటే ఏం చేయనికే అని చెప్పి అన్ని తీసేస్తున్నా, లేకపోతే చాలా ఉంటుండే. ఈ వైట్ పోకబంతి కూడా నా దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయి అనేది చూపిద్దామనే మీకు ఇట్లా చూపిస్తున్నా. ఇక చూడండి, ఇవన్నీ వైట్ అనమాట. ఇక నా దగ్గర అయితే నాలుగు రకాల పోకబంతులు ఇట్లున్నాయి అనమాట. చూసిరు కదా. ఇప్పుడైతే నేను మూడు తెంపుకున్నా, వైటు, పింక్, లైట్ పింక్. చూసిరు కదా, ఇట్లా రంగు రంగుల పోకబంతులు కూడా మన తోటలో ఉన్నాయి. ఇంకా మందారాలు తెంపుకుందాము. ఇంక ఈరోజు మందారాలు అయితే తక్కువే ఉన్నాయి మన తోటలో. రోజు చాలా వస్తాయి, ఈరోజు ఎందుకో ఏమో కొన్నే పూసినాయి. ఇంచుమించు పది పన్నెండు కలర్స్కి వచ్చినాయి మన తోటలో మందారాలు, కానీ ఈరోజు లేవు. ఇక కొన్ని మందారాలు తెంపుకున్నా. ఇంకా బంతి పువ్వులు తెంపుకుందాం. బంతి పువ్వులు చూడండి, చెట్ల నిండా బంతి పువ్వులే ఉన్నాయి. కాకపోతే వారం క్రితం తెంపేది ఉండే నేను ఈ బంతి పువ్వులు, కానీ దీపావళి కోసమని ఇట్లా తెంపలేదనమాట. ఇంకా ఈ బంతి పువ్వులు కూడా అన్నీ తెంపుకుందాం. దీపావళికి డోర్లకు వేసుకుంటారు కదా, ఇంకా తెంపుకుందాం. బంతి పువ్వుల సీజన్ దీపావళికే. దీపావళి పండగకు బంతి పువ్వులు ఫేమస్ అన్నమాట. అసలు మార్కెట్లో దొరకను కూడా దొరకవు, దొరికినా రేట్ ఎక్కువ. ఇంకా ఇక్కడ ఉన్నాయి బంతి పువ్వులు, ఒక ఐదారు చెట్లు ఉన్నాయి. ఇక అన్నీ తెంపుకుందాం. మన తోటలో పూసిన పువ్వులు మనకు ఒక హాఫ్ కేజీ వచ్చిన సంతోషమే కదా. ఇక్కడైతే చాలా ఉన్నాయి, అన్నీ వాడిపోయినాయి ఉన్నాయి. కానీ బంతి పువ్వులు అయితే ఖచ్చితంగా మన తోటలో పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే మనము కూరగాయలు పెంచుతాం కదా, మొక్కలపై ఏ చీడపీడలు ఉండకూడదంటే మనం బంతి మొక్కలు పెంచవలసిందే.
ఇంకా ఈ చెట్లకు కూడా చూడండి, నిండా పువ్వులే ఉన్నాయి, కానీ అన్నీ వాడిపోయినాయి. వారం రోజుల క్రితం తెంపితే బాగుండేది. అంటే పువ్వులు ఎక్కువ రోజులు చెట్టు మీద ఉంటే కూడా డల్ అయిపోతాయి కదా. మనం పూసిన రెండు మూడు రోజుల వరకు మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి పూసి ఇంచుమించు వారంకి ఎక్కువ అయిపోయింది. బంతి చెట్టు మీదకి చిక్కుడు చెట్టు వాకింది చూడండి. బంతి చెట్టు చీడపీడలను కంట్రోల్ చేయడమే కాదు, మన చిక్కుడు చెట్టుకు పందిర్లా కూడా మారింది చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా తెంపుకుందాం. బుట్టి నిండిపోయింది. ఇంకా నేలలో పెడితే పెద్ద సైజు వస్తాయి అన్నమాట ఈ పువ్వులు. మన కుండీలలో కాబట్టి సైజు అనేది తక్కువ ఉంటుంది. ఇంకా మన తోటలో కనకాంబరాల పువ్వులు కూడా చూడండి, నాలుగైదు రకాల కనకాంబరాల పువ్వులు కూడా ఉన్నవి. ఈ రోజు అయితే కొన్ని కనకాంబరాలు కూడా వెళ్తాయి తెంపితే, కానీ నేనేం తెంపను. ఇంకా మా తోటలో మార్నింగ్ గ్లోరీ కూడా ఉన్నాయి. ఇక్కడ చామంతి తోటలో పూసినాయి చూడండి, ముద్ద ముద్దగా ఎంత ముద్దుగా ఉన్నాయో. రెండు రకాలు ఉన్నాయి అన్నమాట మా తోటలో ఈ మార్నింగ్ గ్లోరీ, పింక్ కలరు అలాగే బ్లూ కలరు. అయితే ఈ చామంతి కుండీలో ఈ మార్నింగ్ గ్లోరీ విత్తనం పడిందేమో, ఇక పువ్వులు పూస్తున్నాయి చూడండి. వాటంతలు అవే సపోర్ట్ తీసుకొని ఎట్లా వెళ్తున్నాయో చూడండి. ఇంకా చామంతులు కూడా పూస్తున్నాయి మన తోటలో, ఇంక ఇప్పుకోలేదు. ఇంకా ఈ పువ్వులకు తోడు చామంతి పువ్వులు వస్తే తోట నిండా పూల తోటే అవుతుంది. అలా ఉన్నాయి అన్నమాట మన తోటలో చామంతులు కూడా. చూడండి, మా తోటలో ఇప్పటి వరకు తెంపుకున్న పువ్వులు బుట్టలు నిండిపోయినాయి. అలాగే బొకేల మాదిరి ఉన్న పువ్వులు, ఇలా రకరకాల పువ్వులు నేను మా తోటలో పెంచుతున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.